ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద విజయవాడలో అటాక్ జరిగినప్పుడు, రాళ్ల దాడి జరిగినప్పుడు డెఫినెట్లీ అందరికీ అనిపించింది అది పూర్తిగా ప్రీ ప్లాన్డ్ అని, రెక్కి నిర్వహించి మరీ చేశారు అని. బస్సు యాత్ర ఆ రూట్ వస్తుంది అని చెప్పి పక్కన స్కూల్లో కరెక్ట్గా కొన్ని కిటికీలు తెరిచి మరి ఏం ఉపయోగించి అటాక్ చేశారు అనే దాని మీద పోలీసులు ఇంకా తేల్చే క్రమంలో దీని మీద ప్రత్యేక అంటే ఒక సిట్ను నియమించారు. నియమించి చాలామందిని విచారించారు. ఫైనల్గా ఇద్దరిని ప్రధాన నిందితులుగా తేల్చినట్లుగా అయితే సమాచారం. ఆ ప్రధాన నిందితుల పేర్లు సతీష్ అండ్ దుర్గారావు అని ఇప్పటి ఇంతవరకే పోలీసులు ఇచ్చినటువంటి సమాచారం. ఎప్పుడైతే సతీష్ అని దుర్గారావు పేర్లు బయటకు వచ్చాయో ఇంకా ఆ క్షణం ఆ క్షణం నుండి Telugu Desam party media including Chandrababu Naidu గారితో సహా, చంద్రబాబు నాయుడు గారు అయితే అదేంటో మరి దుర్గారావు సతీష్ అని పేర్లు రాగానే పుసక్కని భుజాలు తడుముకొని ఒక బీసీ నాయకుడు ఒక బీసీ నాయకుడు బోండా ఉమాను ఇరికించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, బీసీల జోలికొస్తే సహించమని చెప్పి ప్రకటన రిలీజ్ చేసుకుంటూ వచ్చారు. నాకు తెలియక అడుగుతాను, బోండా ఉమాను ఇరికిస్తున్నారని ఎవరు చెప్పారు? సతీష్ దుర్గారావు అని చెప్పారు. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే దుర్గారావు బోండా ఉమా ఆఫీస్లో పనిచేస్తున్నాడట, ప్రధాన నిందితుడు అని పోలీసులు ప్రస్తుతానికైతే అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం. బోండా ఉమా ఆఫీస్లో పనిచేస్తాడట. సో ఇంకా బోండా ఉమా దీని వెనకున్నాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా తెలుసునో ఏమో నాకైతే తెలియదు. కానీ ఒక బీసీ నాయకుడు జోలికి వస్తే ఊరుకోం, తాట తీస్తాం, అటు అంటే నాకు అర్థం కా నాకు అర్థం కావట్లేదు మాస్టరు. ఒకవేళ నిజంగానే తప్పు చేసి ఉంటే, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్లాన్ వీళ్ళు అటాక్ చేసి ఉంటే దాని వెనకాల బోండా ఉమా అంటే బోండా ఉమా బీసీ అయితే రాళ్ళతో తలకాయలు పగలగొట్టచ్చా? అంటే ఓసీలేమో మెడకాయలు పగలగొట్టచ్చు, బీసీలేమో తలకాయలు పగలగొట్టచ్చు, ఎస్సీలేమో గుండెల్లో కత్తిపోట్లు వేయచ్చు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఏమైనా కనుక గొంతులు ఏమైనా పిసకచ్చా? ఇలా గొంతులు ఏమైనా ఇంకా పిసకొచ్చా ఎవరైనా? ఒక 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 ముఖ్యమంత్రి గారి మీద అటాక్ అనే చర్చ జరుగుతూ ఉన్నప్పుడు నిందితులను కఠినంగా శిక్షించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ట్వీట్ చేశారు. మరి పోలీసులు విచారణ చేసి నిందితులు ఎవరైనా తేల్చాలి, నిందితులు ఎవరైనా తేల్చాలి, ఎవరైనా వైసీపీ ఎమ్మెల్యేలో ఎంపీలో వీళ్ళన్నీ తేల్చింటే చంద్రబాబు అబ్బో స్వాగతించుకుంటూ ట్వీట్ చేసినా, మళ్ళీ దుర్గారావును సతీష్ని ఇంకొకరిని అరెస్ట్ చేస్తే వాళ్ళ వెనకలు ఎవరున్నారు ఏంటనేది పోలీసులు చెప్పలేదు కదా, ఇంకా విచారణ చేయలేదు కదా. చేయకముందే భుజాలు తడుముకుంటున్నారేంటి? చేయకముందే బీసీ నాయకుని ఇరికిస్తాడంటారేంటి? చివరికి ముఖ్యమంత్రులు తలకాయలు పగలు కొట్టేసి మళ్ళీ దానికి బీసీ ఎస్సీ ఓసీ ఇంకొకటి మైనారిటీ ఇంకొకటి ఇంకొకటి అని ఉంటుందా? అంటే చట్టాలు శిక్షించడాలు కూడా ఒక్కొక్క రకంగా ఉంటూ వస్తున్నాయా? అని మొత్తం మీద అయితే వాళ్ళని అరెస్ట్ చేస్తే చంద్రబాబు సార్ ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు? అబ్బో ఇక టీడీపీ మీడియా అయితే బట్టలిప్పి భరతనాట్యం చేస్తలేదు, బట్టలిప్పి భరతనాట్యం ప్లాన్ చేస్తున్నారు, వాళ్ళని ఇరికించే రకరకాలుగా. పోనీ మీరు చేయండి అయ్యా విచారణ, ప్రత్యేక సిట్టు వీళ్ళని నియమించండి, టీడీపీ మీడియా ఓనర్లను టీడీపీ మీడియాలో ఉన్నటువంటి జర్నలిస్టులను వీళ్ళతో సిట్టు నియమించండి. వీళ్ళందరినీ కనుక సిఐడిలో కొందరిని, సిబిఐలో కొందరిని, రాలో కొందరిని చేర్పించేసి వీళ్ళతో విచారణ చేయించండి రయ్యా.